Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ kitchen tips అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్టివ్గా కూడా ఉంటుందండి. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము ఇలా బాత్రూంలో బకెట్స్ మగ్స్ వాడినప్పుడు మనకి ఇలా ఎక్కువగా తెల్లగా గార పట్టేసి ఉంటాయి కదా, ముఖ్యంగా వాటర్ మార్క్స్ అవి మనకి క్లీన్ చేసుకోవటం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనము ఈజీగా బకెట్స్, మగ్స్ ఇంకా బాత్రూంలో ఉపయోగించే స్టూల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా మనము ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు వస్తాయి కదా, డిస్పోజబుల్ బాక్సులు, ఆ బాక్సుల్లో ఒక దాన్ని తీసుకోవాలి. లేదంటే వాడినటువంటి ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఇలా బాక్స్ని కానీ ఒక దాన్ని తీసుకుని దాంట్లో మనకి బాత్రూమ్ క్లీన్ చేసుకునే లిక్విడ్ ఉంటుంది కదా, హార్పిక్, లేదంటే మనము బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ ఏదైనా సరే ఇలా ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంట సోడా ఉంటుంది కదా, వంట సోడాను కూడా ఇలా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని అందులోనే మనము గిన్నెలు తోమడానికి ఉపయోగించే విమ్ లిక్విడ్ కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలా వేసుకోవాలి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది మనకి ఒక ఫోమ్ మాదిరిలాగా తయారవుతుంది చూడండి.
ఇప్పుడు మనము చేతులకి
చేతులకి గ్లౌజులు వేసుకోవాలి. గ్లౌజులు కనుక అందుబాటులో లేకపోయినట్లయితే మనకి క్యారీ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగులు ఇలా హ్యాండ్స్కి వేసేసుకుని తర్వాత అవి కదలకుండా రబ్బర్ బ్యాండ్లు వేసుకున్నట్లయితే మనకి అవి గ్లౌజులు లాగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను చేతికి గ్లౌజులు వేసుకుని ఇక్కడ గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్తో ఇలా కొద్ది కొద్దిగా ఆ లిక్విడ్ని తీసుకుని ఇలా బకెట్కి అప్లై చేస్తున్నానండి. జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలండి. ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి ఈ లిక్విడ్ అంతా కూడా ఈ గ్రీన్ స్క్రబ్బర్ తోటి బకెట్కి అంతా కూడా పట్టించుకోవాలి. ఇలా బకెట్ హ్యాండిల్కి ఇంకా బకెట్కి అడుగు భాగాన్ని కూడా ఇలా మొత్తం ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత బకెట్ను ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అంతా కూడా మొత్తం ఆ బకెట్ మీద ఉండేటటువంటి వాటర్ మార్క్స్ అన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి. తర్వాత ఇలా వదిలేసిన తర్వాత అదే గ్రీన్ స్క్రబ్బర్ తోటి మనము ఈ బకెట్ని ఇలా క్లీన్ చేసుకోవాలండి. గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇలా పై పైన క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా బకెట్ మీద ఉండేటటువంటి మురికి, గార, జిడ్డు అంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. ఎక్కువగా రుద్దకుండా, ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా మనము బకెట్లే కాకుండా బాత్రూమ్ డోర్స్ ఇంకా బాత్రూంలో ఉండే టైల్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత మురికి పట్టి జిడ్డుగా ఉన్నటువంటి బకెట్లైనా సరే, లేదైనా మగ్గులైనా, లేదైనా స్టూల్స్ అయినా ఏవైనా సరే ఈజీగా క్లీన్ అయిపోతాయండి.
ఈ సింపుల్ టిప్తో మీరు ఎక్కువగా కష్టపడకుండా బకెట్లు, మగ్గులు అనేవి క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు చేతులు కనుక గ్లౌజులు కనుక వేసుకోకపోయినట్లయితే మనకి చేతులు అనేవి చాలా రఫ్గా మారిపోతాయి. అంతేకాకుండా అందులో ఉండేటటువంటి కెమికల్స్ వల్ల మన చేతులకి ర్యాష్ రావడము, పుళ్ళు పట్టడము జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మనము గ్లౌజులు కానీ క్యారీ బ్యాగ్స్ కానీ వేసుకున్నట్లయితే మన చేతులు అనేవి పాడవకుండా ఉంటాయండి. మొత్తం బకెట్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్లియర్గా నీట్గా క్లీన్ అయిపోయిందో. వర్కింగ్ ఉమెన్స్కి ఇంకా హాస్టల్లో ఉండే లేడీస్కి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా పదిహేను రోజులకు ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, బకెట్లు అనేవి మగ్గులు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఎక్కువగా కష్టపడకుండా సింపుల్గా నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, వాషింగ్ మిషన్లో మనము బట్టలు ఉతుకుతూ ఉంటాం కదా, అలా బట్టలు ఉతికినప్పుడు మనకి మిషన్ అనేది చివరి వరకు కూడా అంటే జీరో వరకు కూడా తిరిగిన తర్వాత మనకి బట్టలు అనేవి బాగా నలిగిపోయినట్లుగా ఉంటాయి కదండి. అలా నలిగిపోయిన తర్వాత మళ్ళీ మనము కొన్ని బట్టలు అనేవి రోజువారీ కాకుండా కొన్ని బట్టలు అంటే మనం ఆఫీస్కి వెళ్ళే బట్టలు అలాంటివన్నీ కూడా ఐరన్ చేసి వాడుకుంటూ ఉంటాం కదా. అలా మాటి మాటికి అన్నీ కూడా ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా సింపుల్గా బట్టలు అనేవి మనకి ఐరన్ చేసినట్లుగా గంజి పెట్టినట్లుగా రావాలంటే ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. మనము వాషింగ్ మిషన్లో ఎప్పటిలానే మనకి లిక్విడ్ కానీ లేదంటే వాషింగ్ మిషన్లో వేసే పౌడర్ కానీ ఉన్న ప్లేస్లో మనం ఇలా పౌడర్ వేసుకోవాలండి. తర్వాత మనకి బట్టలు ఉతకడానికి వీలుగా మనం వాటర్ వదులుతాం కదా, అలాగే వాటర్ వదిలి ఒకసారి వాష్ చేసి వాటర్ అనేది బయటకు వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇలా కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్ని మూడు స్పూన్ల వరకు ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా పలచగా వచ్చేలాగా మనము వాటర్తో ఇలాగా లిక్విడ్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి వాషింగ్ మిషన్లో ఒక వాష్ తర్వాత వాటర్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపో వెళ్ళిపోయిన తర్వాత రెండవ వాష్లో మనకి ఇలా మనం కార్న్ఫ్లోర్ కలుపుకున్నటువంటి లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్ అంతా కూడా మనకి ఇలాగా ఎక్కడైతే లిక్విడ్ వేసుకుంటామో ఆ లిక్విడ్ వేసుకునే ప్లేస్లో ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇలా మిగిలిన వాటర్ను ఇలా బట్టల మీద వేసుకున్నా కూడా మనకి ఎలాంటి మచ్చలు కూడా పడవండి. తర్వాత ఎప్పటిలానే మళ్ళీ మనము రెండోసారి బట్టలు ఉతకడానికి వీలుగా ఉండేలాగా మళ్ళీ మనము వాటరు వదులుకోవాలండి. ఇలా వాటర్ వదులుకున్న తర్వాత ఇదంతా కూడా వాష్ అవుతుంది. తర్వాత మళ్ళీ బట్టలన్నీ వాష్ అయిన తర్వాత మనకి జీరోకి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్ మనం ఆఫ్ చేస్తాం కదా, అప్పుడు బట్టలన్నీ కూడా ఇలా మనము ఆరవేసుకోవాలండి. ఇవి ఎండకు ఆరబెట్టినట్లయితే మనకి అచ్చము గంజి పెట్టిన వాటిలానే వస్తాయండి. చూడండి, మిషన్లో మనకి ఉతికినా కూడా మనకి ఎక్కడా కూడా నలిగినట్లుగా కనిపించలేదు చూడండి. ముఖ్యంగా టీషర్ట్లు, షర్ట్లు అలాంటివన్నీ కూడా మనకి గంజి పెట్టినట్లుగా వస్తాయండి. ఈ బట్టలన్నీ కూడా ఒకసారి గట్టిగా తులిపి ఆరవేసుకున్నట్లయితే మనకి ఎండ కారిని అనుకోండి బట్టలు అనేవి చాలా బాగా ఉంటాయండి. అంతేకాకుండా మనకి ఐరన్ చేసినట్లుగా కూడా వస్తాయండి. ఇలా ట్రై చేశారనుకోండి, ఎక్కువ కష్టపడకుండా మనము మాటి మాటికి ఐరన్ చేసే పని లేకుండా, గంజి పెట్టే పని లేకుండా మనము సింపుల్గా మనము ఐరన్ చేసే లుక్ అనేది తీసుకురావచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము తమలపాకులు అనేవి మనము పూజల్లో వాడుతూ ఉంటాం కదా, ఇవి కేవలం పూజలకే కాకుండా ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి సీజనల్ వ్యాధులు ఉంటాయి కదండి, దగ్గు, జలుబు అలాంటివన్నీ కూడా పూర్తిగా నయం చేసుకోవడానికి తమలపాకులు మనం ఉపయోగించుకోవచ్చండి. ఇలా ఒక రెండు తమలపాకులు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇక్కడ నేను అల్లం దంచేది ఉంటుంది కదండి, దానిలో వేసుకుని ఇలాగా కచ్చపచ్చగా దంచుకుంటున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకుని బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్నాం కదా, దాంట్లో మనం దంచుకున్నటువంటి తమలపాకులు ఉన్నాయి కదండి, ఈ తమలపాకుల మిశ్రమం అంతా కూడా ఇప్పుడు ఇలా బౌల్లో వేసుకోవాలి. ఆ వాటర్లో వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కొద్దిగా మరగనివ్వాలండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనకి వాటర్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవ్వటమే కాకుండా ఒక మంచి సువాసన అనేది మనకి, అంటే ఆ మరిగిన తమలపాకుల ఘాటు వాసన అనేది మనకి తెలుస్తుందండి. తర్వాత కలర్ కూడా కొద్దిగా వాటర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు మనం ఇలా ఆ బౌల్ పక్కకు దించేసి తర్వాత ఇలాగా వడకట్టేదాంతో ఇలా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్నటువంటి వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మనం ఇప్పుడు పరగడుపునే తీసుకున్నామనుకోండి, మనకి దగ్గు, జలుబు, ఇంకా గొంతు నొప్పి, గొంతు పట్టేయడం అలాంటివన్నీ కూడా చిటికలో దూరం అవుతాయండి. ఇలా ఒక వారం పాటు కనుక ఇలా తీసుకున్నారనుకోండి తేడాని మీరే గమనిస్తారండి. అంతేకాకుండా గొంతులో ఒక రకమైనటువంటి నసలాంటిది కూడా వస్తూ ఉంటుంది కదా, అది కూడా క్రమేణా తగ్గిపోతుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామందికి జీర్ణక్రియ అనేది సక్రమంగా ఉండదు కాబట్టి ఇలా ట్రై చేశారనుకోండి జీర్ణక్రియ కూడా చాలా సాఫీగా ఉంటుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా తమలపాకులు మనం పది రూపాయలకు కానీ లేదంటే ఇరవై రూపాయలకి అలా తెచ్చుకున్నప్పుడు ముఖ్యంగా మనకి ఇవి స్టోర్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదండి. అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత కొంతకాలానికి అవి వాడిపోతూ ఉంటాయి కదా. ముఖ్యంగా సిటీలో ఉన్న వాళ్ళకి తమలపాకులు అనేవి ఎక్కువగా దొరకవు కాబట్టి మనము దొరికినప్పుడే ఇలా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. తమలపాకులన్నీ కూడా ఇలా మంచి వాటర్తో కడిగిన తర్వాత దాని మీద ఉండేటటువంటి తడంతా కూడా పూర్తిగా ఇలా తుడుచుకోవాలండి. ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే టిష్యూ పేపర్తో కానీ ఇలా తుడుచుకున్న తర్వాత మొత్తం ఈ తమలపాకులన్నీ కూడా ఇలా నీట్గా సర్దుకోవాలి. తర్వాత ఈ తమలపాకులన్నీ కూడా ఇలా టిష్యూ పేపర్లో చుట్టేసి తర్వాత ఆ దానికి ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక క్యారీ బ్యాగ్లో కనుక ఇలా స్టోర్ చేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, తమలపాకులు అనేవి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము గ్యాస్ లైటర్ అనేది చాలా ఎక్కువ సార్లు రోజు మొత్తంలో ఉపయోగిస్తూ ఉంటాం కదా. అలా వాడిన ప్రతిరోజు కూడా మనం క్లీన్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలా చాలా రోజులు గ్యాస్ లైటర్ అనేది క్లీన్ చేయకుండా ఉన్నట్లయితే జిడ్డుగా మారిపోయి మనకి గ్యాస్ లైటర్ అనేది వెలగకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా గ్యాస్ లైటర్ అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. జిడ్డు అనేది కూడా పూర్తిగా పోతుంది. మనకి టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ని మనం ఇలా గ్యాస్ లైటర్కి కొద్దిగా అప్లై చేసుకోవాలండి. అది ఏ కంపెనీ టూత్ పేస్ట్ అయినా పర్వాలేదండి. తర్వాత మనకి ఇలా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా గ్యాస్ లైటర్ మీద కొద్దిగా రబ్ చేసామనుకోండి, మనకి దాని మీద ఉన్నటువంటి జిడ్డు అంతా కూడా పూర్తిగా పోతుంది. మనకి ఇక్కడ పేస్ట్ అనేది ఒక క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. ఇక్కడ ఏమీ వాటర్ వాడకుండా ఇలా స్క్రబ్బర్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లీన్ చేసినట్లయితే మనకి ఈజీగా గ్యాస్ లైటర్ అనేది క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా మొత్తము లైటర్ అంతా కూడా తుడుచుకోవాలండి. తర్వాత ఒక పిన్నీస్ని తీసుకొని మనము గ్యాస్ వెలిగించే గ్యాస్ లైటర్ ముందు భాగంలో మనకి ఇలా హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లో ఎక్కువగా జిడ్డు పట్టేస్తుంది కదా, ఆ జిడ్డు అంతటిని కూడా ఇలా పిన్నీస్తో క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇలా క్లాత్కి కొద్దిగా వాటర్ చల్లి, అంటే మరీ ఎక్కువగా చల్లాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకున్న తర్వాత అలా కొద్దిగా తడిచినటువంటి క్లాత్ తోటి మనము ఇలా లైటర్ని క్లీన్ చేసుకుంటే గ్యాస్ లైటర్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
ఈ టిప్ అనేది అందరికీ బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా రైస్ కుక్కర్ని రోజు వాడుతూ ఉంటాం కదా, ఇలా పప్పు వండుకోవడానికి లేదంటే అన్నం వండుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. అలా వండినప్పుడు మనకి ఎప్పుడు ఎక్కువగా వాడటం వల్ల మనకి ఈ గ్యాస్ కుక్కర్కి ఉండేటటువంటి హ్యాండిల్స్ ఉంటాయి కదా, హ్యాండిల్స్ అనేవి మనకు చాలా లూజ్గా అయిపోతుంటాయి. ఇలా మనం బిగించుకుంటూ ఉంటాము, మళ్ళీ అవి లూజ్గా మారిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు హ్యాండిల్స్ అనేవి మనకి గట్టిగా ఉండి మళ్ళీ మనకి ఊడిపోకుండా ఉండడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి.
కుక్కర్ మూతకు ఉండేటటువంటి హ్యాండిల్ని ఇలా స్క్రూ డ్రైవర్ తోటి తిప్పేసి స్క్రూ అనేది తీసేసానండి. తర్వాత మనకి కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ కొద్దిగా తీసుకొని ఇక్కడ మనకి స్క్రూ పెట్టే ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా తర్వాత హ్యాండిల్ పెట్టి తర్వాత ఇలా స్క్రూని పెట్టేసి తర్వాత మనం స్క్రూ డ్రైవర్తో టైట్గా బిగించుకున్నామనుకోండి, మనకి హ్యాండిల్ అనేది చాలా టైట్గా బిగించుకుంటుందండి, మళ్ళీ కదలకుండా కూడా ఉంటుంది. అదేవిధంగా కుక్కర్ ఉంది కదండి, కుక్కర్ అడుగు భాగం గిన్నె ఉంది కదా, ఆ గిన్నెకుండే హ్యాండిల్ కూడా ఇలాగే మనం బిగించుకున్నామనుకోండి, మనకి హ్యాండిల్స్ అనేవి టైట్గా ఉంటాయండి. మనము ఇప్పుడు కుక్కర్ ఎన్నిసార్లు వాడినా కూడా మనకి హ్యాండిల్స్ అనేవి లూజ్ కాకుండా కూడా ఉంటాయి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.